హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు అయితే తెల్లారి 5 గంటలకైతే నేను ఏటకైతే వచ్చాను. ఇదిగో రెండు కోణాలు అయితే నాకు లాగాయి. ఇంకా దూరంగా వెళ్తున్నాను. ఎన్ని మైళ్ళు వెళ్తున్నాను అయితే 30 మైళ్ళు వెళ్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే 30 మైళ్ళు అయితే 60 కిలోమీటర్లు. చూడండి ఫ్రెండ్స్, చాలా దూరంగా అయితే నేను వెళ్తున్నాను. గాలి అయితే చాలా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. అయితే 40 కిలోమీటర్లు ఉంటుంది గాలి వేగం అయితే. అలలు కూడా బాగా ఎక్కువగా వస్తున్నాయి. చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. ఎవరైతే తోడు లేరు నాకైతే, సింగిల్గా వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీరు కొద్దిగా ఎంకరేజ్ చేయండి. వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను, క్లిక్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అది తెరచాప అయితే చాలా పద్ధతిగా ఇప్పాను నేను. చూడండి ఫ్రెండ్స్, అంతే తప్పకుండా పద్ధతి ఇప్పాను నేను తెరచాప అయితే. అది చాలా వేగంగా వెళ్తుంది. దాని స్పీడ్ ఎంత వెళ్తుంది అయితే 5-6 వస్తుంది స్పీడ్. అంతే గంటకి 6 మైళ్ళ 5 మైళ్ళు వస్తుంది ఫ్రెండ్స్. అంత స్పీడ్గా వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్. అది రెండు కోణాలు అయితే లాగాయి. అదిగో నేనైతే తాడు వేసుకొని, మీరు నమ్మట్లేదు, ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. తాడైతే మళ్ళీ అలాగే వేసుకొని, అది ఏంటంటే పడిపోకుండా నేనైతే వేసుకోను. అది సడన్గా పడిపోతే తాడు పట్టుకుని ఎక్కుదామని నేనైతే తాడు వేసుకోను. ఇది చూడండి అలాగే వెళ్ళిపోతుంది. అంతే ఎవరి సపోర్ట్ లేకుండా నేనైతే ఒక చేతిని డ్రైవింగ్ చేతిని, ఒక చేతిని వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి అలాగా అలలు కూడా బాగా ఎక్కువగా వస్తున్నాయి. అది గాలి అయితే చాలా ఎక్కువగా ఉంది, మీరు నమ్మట్లేదు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటివి ఎన్నో మంచి వీడియోలు పెడతాను. అందుకే బోట్ కదలకుండా ఎలా మేమైతే ఇసుక మూటలు పెట్టాము అయితే ఆ బల్ల మీద. అంతే తిరగబడితే నేను వస్తానో రానో తెలియదు ఫ్రెండ్స్. నేనైతే అంత డేరింగ్గా చేశాను ఈ వీడియో. అంతే ఈ వీడియో చేద్దామన్నా నేను 200 అయితే వెళ్ళాను కాబట్టి నాకు ఈరోజు ఖర్చుకి అయితే రెండు కోణాలు అయితే లాగేసాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా 30 మైళ్ళు వెళ్ళి నేను ఆటకైతే ఇంకా తిరగదీసేస్తాను ఫ్రెండ్స్. అంతే ఒడ్డుకు వచ్చేస్తాను అనమాట. ఇప్పుడైతే సముద్రం లోపలికి వెళ్తున్నాను నేను. చూడండి అలా వెళ్ళిపోయింది. అలలు కూడా అలా కొడుతున్నాయి వాటర్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ఎక్కువ చెప్పండి ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అది తాడైతే అలాగే వేసుకున్నాను, మొత్తం చూపెడదాం అనుకుని చూడలేకపోతున్నాను ఫ్రెండ్స్.